హలో గాయ్స్, నా పేరు bhanu mass. ఈరోజు వచ్చేసరికి ములక్కాయ చికెన్ కర్రీ కొంచెం డిఫరెంట్గా ఉంది కదా వినటానికి. ట్రై చేస్తే అద్దరిపోయిందండి. ఫస్ట్ టైం అయితే మేము ట్రై చేసాము ఇది. చాలామంది చెప్పారు ములక్కాయ వేసుకుంటే బాగుంటుందని. ఎప్పుడు సేమ్ ప్యాటర్న్లో ఉండి చిరాకు వచ్చి ఇలాగైతే ట్రై చేసాము. ఫస్ట్ వచ్చేసరికి చికెన్ తీసుకున్నాం. చికెన్ 1 కేజీ, దానికి ఉప్పు కారం పెట్టించి ఒక 3 అవర్స్ అనేది పక్కన పెట్టామండి. ఈ కర్రీ చేయడానికి అంత హడావుడి ఏమి ఉండదండి. ఫస్ట్ వచ్చేసరికి పెద్ద ఉల్లిపాయలు తరిగేసుకుని పక్కన పెట్టుకున్నాం. తర్వాత కొబ్బరి, అల్లం, చిన్నుల్లిపాయలు, నువ్వులు ఈ 4 మిక్స్ చేసి పక్కన పెట్టుకున్నాం. తర్వాత ములక్కాయలు వచ్చేసరికి పైన తోలు తీసేసి ముక్కలుగా కట్ చేసుకుని ఇలా నీళ్ళలో నానబెట్టేసుకున్నాం. అండ్ అసలు విషయం చెప్తా మర్చిపోయాయండి. ఫస్ట్ టైం మన ఛానల్ విజిట్ చేస్తే సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయకుండా వెళ్ళొద్దు. ఇంకా వంట మొదలెడదామా? ఫస్ట్ వచ్చేసరికి బాండీ పెట్టుకున్నాం. బాండీ హీట్ ఎక్కిన తర్వాత 2 స్పూన్లు కానీ 3 స్పూన్లు కానీ నూనె వేసుకోమంటారు. నైస్గా మనకు అలా నైస్గా చెప్తాం తెలియదు, ఉన్నది ఉన్నట్టు చెప్తాం కాబట్టి మీకు నచ్చినంత నూనె వేసుకోండి. తెలుసుగా మీకు ఆటోమేటిక్గా అర్థమైపోయింది ఎంత నూనె వేయాలో. తర్వాత వచ్చేసరికి దాంట్లో ఇందాక తరిగి పెట్టుకున్న ఉల్లిపాయలు వేసుకొని దీని బ్రౌన్ కలర్ వచ్చేదాకా వేయించడమే. ఒక 5 నిమిషాలు పట్టుద్ది ఇలాగ వేయించడానికి. అలా ఒక 5 మినిట్స్ ఫ్రై చేసిన తర్వాత మీకైతే ఇలా లైట్ బ్రౌన్ కలర్ కనబడుతున్నాయి కదండి. అలా అని మొత్తం అవ్వలేదు చూడండి, లైట్గా ఉన్నాయి బ్రౌన్ కలర్. ఇలా బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత ఏం చేయాలంటే ఇందాక మనం మిక్సీ చేసి పెట్టుకున్న అల్లం, వెల్లుల్లి, కొబ్బరి అండ్ నువ్వులు ఈ 4 మిక్సీ చేసి పెట్టుకున్న పేస్ట్ ఉంది కదండి, అది వేసుకుని లైట్గా వేయించాలి. సిమ్లో పెట్టుకున్నాం మనం, హైలో ఏం పెట్టలేదు. సిమ్లో పెట్టుకుంటే మనకి అడుగంటది అనమాట. హైలో పెడితే ఏంటంటే అడుగంటి పోయి నల్లగా తయారైద్ది కింద. దీన్ని మరలా ఒక 2 మినిట్స్ ఉడికించిన తర్వాత చూసారు కండి ఎలా తయారైందో. లైట్గా అడుగంటింది చూడండి కింద, లైట్గా బ్రౌన్ కలర్ అయితే అప్పుడే తయారైపోయింది. ఒక 2 మినిట్స్కి అలా అయిపోయిందండి. 2 మినిట్స్ తర్వాత ఏం చేయాలంటే ఇందాక మనం 3 గంటల నుంచి నానబెట్టుకున్న చికెన్ ఉంది కదా, ఉప్పు కారం వేసి నానబెట్టాం కదా, ఈ చికెన్ అయితే దీంట్లో వేసేసుకున్నాం. చికెన్ నానబెట్టుకుంటే ఏంటంటే కొంచెం ఉడికిన తర్వాత జ్యూసీగా ఉంటుందండి, గట్టిగా ఉండదు ముక్క. కొంచెం అలాగా పట్టుకుంటే ఊడొచ్చేలాగా కొంచెం జ్యూసీగా తయారైద్ది నానబెట్టుకుంటే. కుదిరితే ఉప్పు కారంతో పాటు కొంచెం పెరుగు కూడా వేసి నానబెట్టుకోండి, ఇంకా చాలా బాగుంటుంది. ఇలా వేసుకొని తిప్పుకున్న తర్వాత ఉప్పు కారం అండ్ ఆ మసాలాలకు మొత్తం పట్టిన తర్వాత మనం పసుపు అయితే వేసుకున్నాము. పసుపు వేసుకొని మరలా ఒక 5 మినిట్స్ ఉడికించిన తర్వాత ఆ చికెన్లో ఉన్న వాటర్ అంతా ఇలా పైకి వచ్చిందండి. ఇది మనం ఎక్కడా వాటర్ అయితే పోయలేదు ఇప్పుడు దాకా. వాటర్ పోయకుండానే చికెన్లో ఉన్న వాటర్ చూసారుగా ఎంత పైకి వచ్చిందో. తర్వాత ఇప్పుడు టమాటాలు అయితే వేసుకున్నామండి ఆఫ్టర్ 5 మినిట్స్ తర్వాత. ఈ టమాటాలు వేసుకున్న తర్వాత అవన్నీ కూడా మొత్తం కూరలో కలిసిపోయేలాగా మొత్తం తిప్పుకోవడమేనండి. కూర అయితే ఆల్మోస్ట్ సగం ఉడికిపోయినట్టే. టమాటాలో ఉన్న నీళ్ళు కానీ అండ్ చికెన్లో ఉన్న నీళ్ళు కానీ చూసారుగా ఇలా బయటకు వచ్చినాయో. మన వాటర్ అయితే ఎక్స్ట్రా ఏం పోయలేదండి. కావాలంటే మీరు కొంచెం వాటర్ పోసుకోండి, కొంచెం ఇంకా గుజ్జు గుజ్జుగా కావాలనుకుంటే. ఎగ్జాక్ట్గా ఒక 2 మినిట్స్ తర్వాత మన చికెన్ కర్రీ అయితే ఇలాగ ఉంది. వాటర్ మొత్తం పైకి వచ్చేసింది. ఈ కర్రీ ఇప్పటికే 60% దాకా ఉడికిపోయిందండి. ఇక్కడ దాకా నార్మల్గానే ఉందండి చికెన్ కర్రీ. అందరు జనరల్గా ఇలాగే వండుతారు, కానీ అసలు అయింది ఇప్పుడే మొదలైందండి. మనం ములక్కాయలు వేసుకున్నాం కదా, ములక్కాయ చికెన్ కర్రీ కాబట్టి ఇక్కడ ములక్కాయలు వేసుకున్నాం మనం.
60% ఉడికిపోయిన తర్వాత ఆల్మోస్ట్ మనం ములక్కాయలు అనేది యాడ్ చేసాం. మనం ఫస్ట్లో వేస్తే ఏంటంటే ఆ ములక్కాయలు మొత్తం చిదురైపోయి ఊడిపోతాయండి. లాస్ట్లో ఒక 60 to 65% అలా ఉడికిన తర్వాత ములక్కాయలు వేసుకుంటే మనం ములక్కాయలు అనేది పర్ఫెక్ట్గా తినడానికి వీలుగా ఉంటాయి, చిదురైపోవు. అండ్ కర్రీలు కూడా కలిసిపోయి అలా చండాలంగా తయారవుతాం. మరలా మూత పెట్టి ఒక 10 నిమిషాలు వదిలేసిన తర్వాత 10 నిమిషాలకి ఇలా ఉందండి. 10 నిమిషాల్లో మన ములక్కాయలు కూడా మొత్తం ఉడికిపోయినాయి. లాస్ట్లో మనం కొత్తిమీరను కరివేపాకు ఇవి రెండు వేసుకొని దింపేసుకోవడమే. అండ్ వీటితో పాటు వచ్చేసరికి మనం గరం మసాలా ఒకటి యాడ్ చేసుకోవాల్సి వస్తుంది లాస్ట్లో. లాస్ట్లో ఎప్పుడైనా కానీ గరం మసాలా మనం లాస్ట్లోనే యాడ్ చేసుకోవాలి. ఈ గరం మసాలా యాడ్ చేసిన తర్వాత ఎగ్జాక్ట్గా 2 మినిట్స్ తర్వాత దింపేసుకోవడమే. మొత్తం అయిపోయిందండి. ఇప్పటికే స్మెల్ మొత్తం మారిపోయింది. ఇంకా కర్రీ విషయానికి వస్తే కర్రీ అనేది కొంచెం లైట్గా పై పైన తిప్పుకోవడం బెటర్, ఎందుకంటే ముక్కలు అనేవి చిదిరైపోతాయి. ఎందుకంటే ఆల్మోస్ట్ కంప్లీట్ అయిపోయింది కాబట్టి మా మమ్మీ కొంచెం పై పైన అలా అలా సదిరిందండి, అంతే. అంతేగాని లోపలికి పెట్టి మొత్తం తిప్పేస్తే ఏంటంటే ములక్కాయలు చిదిరైపోతాయి, పీసులు కూడా చిదిరైపోతాయి. ఇంకా ఫైనల్గా మన ములక్కాయ చికెన్ కర్రీ is ready. ఒకసారి అయితే తిని టేస్ట్ చేసి చెప్తానండి. ఇంకా చికెన్ గురించి తెలిసిందేగా, చికెన్ ఎప్పుడైతే నేను ఎప్పుడు బ్యాక్ పార్టే కొట్టిస్తాను, మీకు అందరికీ తెలిసిందే. నా ములక్కాయలు కూడా చూసారు కానీ చాలా జ్యూసీగా అయింది. ఇది మన చెట్టు ములక్కాయలేనండి, నేను పెట్టిన చెట్టు అది. ఆ చెట్టుకున్న ములక్కాయలు అయితే కోసి మా మమ్మీ కర్రీలు వేసింది. ఇలా జాయింట్లు పీస్ కొట్టించుకుంటేనే చాలా బాగుంటుంది టేస్ట్, ఎందుకంటే బోన్ పక్కనే ఉంటుంది కదా, బోన్ పక్కన పీస్ ఎప్పుడూ చాలా బాగుంటుంది, టేస్ట్గా ఉంటుంది. నేను ఎప్పుడు లెగ్ పీస్లే కొట్టిస్తాను, మీకు తెలుసు కానీ లెగ్ పీస్ అండి, లెగ్ పీస్ టాప్ పీస్ ఇది. ఎప్పుడైనా కానీ చికెన్ కర్రీ ఇలాగ వేడి వేడి అన్నంలో కలుపుకొని అలా అలా తింటా ఉంటే ఎంత బాగుంటుంది. టేస్ట్ పరంగా అయితే కొంచెం ములక్కాయ ఫ్లేవర్ అనేది ఈ చికెన్లోకి అయితే నాకు కనబడింది. ఫస్ట్ నేను ఫస్ట్ చేంజ్ అయితే అదే చూశాను, ములక్కాయ ఫ్లేవర్ లైట్గా చికెన్ కర్రీలో అయితే యాడ్ అయింది. పీస్ చూసారుగా ఎంత జ్యూసీ జ్యూసీగా ఉడికిపోయిందో. ఆ పీస్ పెట్టుకొని ములక్కాయ గింజలు ఉంటాయి కండి, అవి పెట్టుకొని తింటే టేస్ట్ అయితే చాలా బాగుంది. మెయిన్గా నార్మల్ చికెన్ కర్రీకి అండ్ ఈ ములక్కాయ చికెన్ కర్రీకి ఎక్కడ తేడా వస్తుందంటే ములక్కాయ ఫ్లేవర్ అనేది బాగా దిగింది చికెన్ కర్రీలో. చూస్తున్నారుగా మనం 10 నిమిషాలే అండి ఉడికించింది ములక్కాయలు. చూసారుగా ములక్కాయలు ఎలా జ్యూసీ జ్యూసీగా అయిపోయినాయో. ములక్కాయలు అయితే బాగా కుక్ అయినాయండి. అండ్ ములక్కాయలు ఎవరైతే బాగా ఎక్కువగా తింటారో వాళ్ళకైతే చాలా బాగా నచ్చిద్దండి, చాలా బాగుంది. ఎప్పుడు నార్మల్ ప్యాటర్న్లో చికెన్ కర్రీ వండుకొని అదే ప్యాటర్న్లో తింటాం కన్నా కానీ ఇలా ములక్కాయలు యాడ్ చేసుకొని అలా ములక్కాయలు నంచుకొని తింటా ఉంటే చాలా బాగుంది. కన్ఫామ్గా ఒకసారి అయితే మీరు ట్రై చేయండి, మీకైతే నాకు ఖచ్చితంగా నచ్చిద్ది. ఈ వీడియో ఎక్కడ చూసారంటే మీకు ఎంతగా నచ్చింది అనుకుంటున్నా. కుదిరితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.